కాంగ్రెసే గెలుపే గ్రామాల అభివృద్ధి. కనపర్తి, బేతిగల్, వల్బాపూర్లలో విస్తృత ప్రచారం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కనపర్తి, బేతిగల్, వల్బాపూర్ గ్రామాల్లో విస్తృత ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రణవ్ పాల్గొని ప్రజలనుద్దేశించి మాట్లాడారు. పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు హాజరై కాంగ్రెస్ పార్టీకి తమ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ గ్రామాల్లో అభివృద్ధి కొనసాగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం తప్పనిసరి అని తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇప్పటి వరకు గ్రామాల అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని, తట్టెడు మట్టి కూడా ఎత్తలేదని తీవ్ర విమర్శలు చేశారు. టీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తే గ్రామాలకు న్యాయం జరగదని, ఎమ్మెల్యే సర్పంచ్ల మధ్య సమన్వయం లేక అభివృద్ధి పనులు పూర్తిగా ఆగిపోతాయని స్పష్టం చేశారు. గతంలో మాయమాటలు చెప్పిన ఎమ్మెల్యే ఇప్పటి వరకు అభివృద్ధి పనులు చేయకుండా గొడవలు, కొట్లాటలకే పరిమితమయ్యాడని ఆరోపించారు. అందుకే ప్రజలు మోసపోకుండా ఆలోచించి గ్రామాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని ప్రణవ్ విజ్ఞప్తి చేశారు. మాయమాటలు నమ్మొద్దు, మన గోస మనమే పడొద్దు, గ్రామాల భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటు వేసి అభివృద్ధిని కోరుకునే అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ గెలిస్తేనే గ్రామాలకు రోడ్లు, నీళ్లు, సంక్షేమం, అభివృద్ధి ఖాయం అని ప్రణవ్ స్పష్టం చేశారు. తదనంతరం గ్రామ ప్రజలతో మాట్లాడిన ప్రణవ్ గ్రామ ప్రజలు గ్రామాల అభివృద్ధి కోసం తప్పకుండా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటామని ప్రణవ్కి తెలిపారు.
కన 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 మండే నిప్పుల కొలిమై ధన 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 కాంగ్రెసూరణ గర్జనమై బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న, అర హుజురాబాదు నీ అడ్డ మా ఒడితల ప్రణవన్న, బయలెల్లెర పులి బిడ్డ మన అన్నా ప్రణవన్న.
జై కాంగ్రెస్.
మన సర్పంచ్ అభ్యర్థి అందె శ్రీమతి కుమార్ గారి గెలుపు కోసం మన గ్రామం నుంచి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. ఈ యొక్క ఇప్పుడు ఈ యొక్క ఉత్సవాన్ని చూస్తే మన గెలుపు నిర్ణయించిన విధంగానే ఉంది. ఈ యొక్క ఉత్సాహంతోనే రేపు జరగబోయే ఎలక్షన్లలో మన అందరి శ్రీమతి గారికి ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతోని గెలిపించి ఈ యొక్క గ్రామ సర్పంచ్ అభ్యర్థిని కానుకగా మన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారికి అందించవలసిందిగా కోరుతూ వల్బాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. మన వల్బాపూర్ గ్రామానికి వచ్చేసిన ప్రణవ్ సార్కి నా ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నేను మీ ముందుకు వస్తున్నాను. మంచి మెజారిటీతో నన్ను గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున కూడా మన మనకు ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మనం విలేజ్ డెవలప్మెంట్కి సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కానీ మనం క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే వేరే పార్టీ వాళ్ళు మస్తు విషయాలు చెప్తారు, వాళ్ళు ప్రజలను పక్కదారి పట్టించడానికి కూడా మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. కానీ వాస్తవ పరిస్థితి మనం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ ద్వారా మనకు పనులు అవుతాయి. కావున వల్బాపూర్ ప్రజలు ఇదొకటి చర్చ పెట్టండి. మన విలేజ్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. మనం ఆ ఉంగరం గుర్తు పైన ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని నేను మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. భార్య కొంగు బట్టి మిమ్మల్ని ఓటు భిక్ష అడుగుతుంది కాబట్టి నన్ను దీవించండి.
ఉంటున్నా, అభ్యర్థిస్తున్నాను మిమ్మల్ని అందరినీ.
వల్బాపూర్ గ్రామానికి సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మరి మీ గ్రామానికి ఇవాళ విచ్చేయడం జరిగింది. బ్రహ్మాండంగా చౌరస్తా నుంచి ఇక్కడికి స్వాగతం పలికిన అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు, కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి వాళ్ళందరికీ నేను నమస్కారాలు, ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నా. వార్డ్ మెంబర్లకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రేపు మీ గ్రామానికి కాబోయే సర్పంచ్ అందే శ్రీమతి కుమార్ గారికి కూడా నమస్కారాలు. ముందుగా మీ అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నా. నాకు తెలుసు మీ అందరికీ ఎక్కువ సమయం తీసుకుంటే మళ్ళీ ఇంటికి పోయి వంట చేసేది ఉంది, అందుకే ఎక్కువ సమయం తీసుకొని రెండే నిమిషాలు సీరియల్ కూడా చూసేది ఉందని చెప్తుంది వెనక నుంచి నాకు. సో ఎక్కువ సమయం తీసుకోండి. మరి మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో ఒక్కసారి మీరు ఆలోచించాలి. వచ్చిన వెంబడే కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంబడే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మనకు పెట్టుకున్నాం, అవునా కాదా అని ఇక్కడ అక్కా చెల్లెలని అడుగుతున్నా. మరి ఇక్కడి నుంచి కరీంనగర్కో వరంగల్కో పోవాలన్నా ఏమైనా టికెట్ అడుగుతుండ్రా అని అడుగుతున్నా అక్కడ అక్కలని. అడుగుతుండ్రా అమ్మా? జాతరలకు పోవాలన్నా పెళ్ళిళ్ళకు పోవాలన్నా ఇంటోళ్ళని పైసలు అడుగులు లేదు, టికెట్లు అడుగు అడుగుతలేరు. బ్రహ్మాండంగా ఉచితంగా వేయొస్తున్నా లేరా? ఒక మూడు నాలుగు వందలు షాపింగ్కి వేయొచ్చినా ఒక మూడు నాలుగు వందలు అయితే ఆదా అవుతుందా? మన పిల్లలు చదువుకోవడానికి ఉద్యోగానికి అప్పట్లో పోయినప్పుడు బస్సు పాసు తీసుకుంటోళ్ళు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అయ్యేది. ఇప్పుడు ఆ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఆదా అవుతుందా అయితలేదా ఒక్కసారి ఆలోచించాలని కోరుతున్నా ఇక్కడ అక్క చెల్లెలకు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్నబియ్య కార్యక్రమం మొదలెట్టుకున్నాం. ప్రతి ఇంటికి రేషన్ షాప్ నుంచి మీకు సన్న బియ్యం వస్తుందా అని అడుగుతున్నా, వస్తుందా? మరి అదే పాత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దొడ్డు బియ్యం ఇచ్చేటోళ్ళు మనకి. ఆ దొడ్డు బియ్యం ఏం చేసేటోళ్ళం మనం?
అమ్మేసేటోళ్ళం, పడేసేటోళ్ళం, లేకపోతే పోల్ట్రీ వాళ్ళకి ఇచ్చేటోళ్ళం. అంతా మళ్ళా మనం పోయి కిరాణా కొట్టుల మళ్ళా మనం బియ్యం కొనుక్కుంటున్నాం. మళ్ళీ ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు నెలకి మీ ఇంటికి ఖర్చు అయ్యేది. అదే మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ప్రతి ఒక్క రేషన్ షాప్ల రాష్ట్రంలో మీ వల్బాపూర్ గ్రామంలో కూడా రేషన్ షాప్ల ఉచిత సన్న బియ్యం ఇవ్వమని చెప్పి రై అందరూ మూడు పూట్ల బ్రహ్మాండంగా కడుపు నిండా అన్నం తినాలని ఒక ఉద్దేశంతో దేశంలో ఏ రాష్ట్రంలో చెయ్యని విధంగా మరి మన తెలంగాణ రాష్ట్రంలో మరి మన కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం పెట్టుకుంది. దాంతోపాటు మూడు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మరి ఇస్తున్నామా ఇస్తలేమా ఒక్కసారి ఆలోచించాలని అడుగుతున్నా. జీరో బిల్లు. ఆనాడు ఇక్కడ రైతన్నలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు సీఎం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ఉచిత కరెంటు వారు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు మనం ఇచ్చుకుంటున్నాం. మన అదే పాత గవర్నమెంట్లో ఇదే రెండు వందలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే రెండు వందల యూనిట్ల కరెంటుకి వెయ్యి రూపాయలు కట్టేటోళ్ళు మీరు. మరి ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు ఆదా అవుతుందా అయితలేదా అని అడుగుతున్నా ఇక్కడ అక్క చెల్లెలను ఒకసారి. మరి ఈ విధంగా మీరు చూసుకుంటే రెండు వందల యూనిట్కి వెయ్యి రూపాయలు, మరి బస్సుకు ఒక మూడు నాలుగు వందలు, మరి సన్న బియ్యానికి ఒక పదిహేను వందల రూపాయలు, మొత్తం జతగలుపుకుంటే దాదాపు ఒక మూడు వేల రూపాయలు నెలకు మీకు ఆదా అవుతుందా అయితలేదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని అడుగుతున్నా. మరి ఆదా అయిన డబ్బుని మరి ఇక్కడ తెలుసు మహిళలందరూ పోపు డబ్బాల్లో చక్కెర డబ్బాల్లో పెట్టుకుంటారు మీరు, మరి పెట్టుకుంటున్నారా లేదా అని నేను అడుగుతున్నా. అదే పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ మూడు వేలు మీకు ఆదా అయ్యేదా? ఇప్పుడు మన ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీకు ఆదా అవుతుంది కదా అని నేను అడుగుతున్నా. ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లులు కట్టిస్తాం, అల్లుడు వస్తే ఏడు ఉండాలి, బిడ్డ వస్తే ఏడు ఉండాలి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. ఒక ఇల్లైనా వల్బాపూర్లో కట్టించిండ్రా అని అడుగుతున్నా ఇక్కడ అక్క చెల్లెలకు అన్న తమ్ముళ్ళని. కట్టించిండ్రా ఒక ఇల్లైనా గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో? అదే మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల ఇల్లులు మొదటి దఫాల హుజురాబాద్ నియోజకవర్గానికి అలాట్ చేసి మరి వల్బాపూర్ గ్రామానికి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఇల్లులు అలాట్ అయినాయి. ఇంకా కావాల్సినవి ఉన్నాయి. ఇక్కడ ఉన్న అందరు నాయకులు పెద్ద చిట్టా ఇచ్చింది మాకు, ఈ ఇల్లులు సరిపోవు, మాకు అర్హులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా మాకు ఒక ముప్పై ఇల్లులు కావాలి అని చెప్పి ఇప్పుడు వచ్చేటప్పుడు ఇగో మీకు రేపు మీ కాబోయే సర్పంచ్ కుమార్ శ్రీమతి గారు నాకు చెప్పిండ్రు, ఇంకా ఇక్కడ నాయకులు కూడా చెప్తుండ్రు ఇల్లులు కావాలని. ఖచ్చితంగా రేపు సంక్రాంతి తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే మన హౌసింగ్ మంత్రి ఉన్నారో మరి వారు చెప్పిండ్రు, ప్రకటన విడుదల చేసిండ్రు, రేపు సంక్రాంతి తర్వాత మళ్ళా అర్హుల పేర్లన్నీ రేపు మీరు మీ సర్పంచ్ మీరు ఎన్నుకున్న ఉంగరం గుర్తు కోటేసి మీరు గెలిపించిన తర్వాత ఈ సర్పంచ్ అమ్మ మీ అర్హులున్న ప్రతి ఒక్కళ్ళ లిస్టు తీసుకొని నిరుపేదలకు అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి ఇల్లులు వచ్చేంత వరకు ఈ పథకాలు ఆగదు, ఇల్లులు కడతనే ఉంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎవ్వరు చింతాల్సిన పని లేదు, భయభ్రాంతులకు గురాల్సిన పని లేదు అని నేను తెలియజేస్తున్నా. అక్కర్లేనివి అవన్నీ పట్టించుకోకండి. మా పదేళ్ళు ఇవన్నీ చేయలే, మరి మన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తున్నాం. పదేళ్లలో ఒక రేషన్ కార్డు ఇయ్యలే మీ వల్బాపూర్లో. ఇక్కడ పిల్లలు పెద్దగా అయినరు, వాళ్ళకి పెళ్లిళ్ళు చేసిండ్రు, పిల్లలు పుట్టిండ్రు, అయినా రేషన్ కార్డు రాలే గత పదేళ్లలో. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత మీకు రేషన్ కార్డులు వచ్చినాయి. మీ కుటుంబ సభ్యులను ఆ రేషన్ కార్డుల జత చేల్చిందా చేయలేదా అని అడుగుతున్నా నేను. అవునా కాదా? నలభై రేషన్ కార్డులు ఉట్టి మన వల్బాపూర్ గ్రామానికి వచ్చినాయి. ఈ రకంగా ఒకసారి మీరు ఆలోచించాలని కోరుతున్నా. వల్బాపూర్ గ్రామంలో ఉన్న ప్రజలు చాలా చైతన్యవంతులు, తెలివిగలోళ్ళని నాకు తెలుసు. గత ప్రభుత్వం చెయ్యనివి అన్ని ఇప్పుడు నేను చిట్టా చదివినా మీకు సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు, ఇవన్నీ గత ప్రభుత్వంలో ఇచ్చిండ్రా? కానీ మన ప్రజా ప్రభుత్వంలో ఇచ్చిండ్రు కదా, మీకు అందుతున్నాయి కదా, ఒక్కసారి మీరు ఆలోచించాలి. మరి ఇవన్నీ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీమతి కుమార్ గారు ఉంగరం గుర్తుకి ఓటేసి మీరు గెలిపియాలా వద్దా ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతున్నా. వచ్చి మీకు ఏం చెప్పిండు? నాకు ఓటేయండి, వేయకపోతే నేను చచ్చిపోతా, నేను చచ్చుడే కాదు మీరు ఓటేయకపోతే నా భార్య బిడ్డను కూడా నేను చంపుతా, మేము ఉరేసుకుంటా శవయాత్రకు రావాలన్నారు. అన్న తర్వాత పాపం ఇక్కడ ఉన్న అక్కలు బాధపడి, సరే నిజంగా పోరాడు సత్తడేమో ఓటేయకపోతే నా ఉసురు మాకెందుకు, ఒక్కసారిగా ఈ జీవితంలో మళ్ళీ ఏమి ఒక్కసారి ఎత్తామని చెప్పి మీరు ఓటేసింది. ఓటేసిన అక్క, అక్క ఓటే తలుపుతుంది, అక్క ఓటేసిందట. ఓటేసే గెలిచే, గెలిచిన తర్వాత ఏం చేసిండ్రు మీరు ఆలోచించాలి. పెద్దలు ఉన్నారు ఇక్కడ, సీనియర్, నేను పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ ఉన్న పెద్ద పెద్దలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, కొంతమంది అమ్మమ్మలు ఉన్నారు, తాతలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లలకు కూడా చెప్పండి, మీరు అందరూ ఆలోచించాలి. ఏం చేసిండు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత? మరి ఎందుకు ఈ రోడ్లేలే, కనీసం ఎందుకు కనీసం ఐమాక్స్ లైట్లు ఎందుకు శాంక్షన్ చేయలే రెండేళ్లలా? ఇప్పుడు వచ్చి మీ గ్రామానికి వస్తాడు, ఇక నేను వచ్చినా కదా, ఇక రేపో మాపో వస్తాడు. వచ్చి వాళ్ళ నాయకులు వాళ్ళందరూ ఇది మేమే చేసినాం, అది మేమే చేసినాం అని అన్నీ చెప్తాడు. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎమ్మెల్యే అయ్యి రెండు సంవత్సరాలు మీ గ్రామానికి రానోడు, తట్టడి మట్టి మీ గ్రామానికి ఏం చెయ్యనోడు, అట్లాంటి అభ్యర్థి బలపరిచిన సర్పంచ్ క్యాండిడేట్లకి మీరు ఓటేస్తే ఏం చేస్తాడు ఆ సర్పంచ్? ఒక్కసారి మీరు ఆలోచించండి అని నేను అడుగుతున్నా. ఎటు పోతాడు?
ఆగమాగం అవుతాడు. ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఏమనంటే నేను నా పైన కేసులు పెడుతున్నారు, నేను అభివృద్ధి జరుగుతున్న నా పైన కేసులు పెడుతున్నాను చెప్పబట్టే. ఒక్కసారి ఇక్కడ అక్కలు ఆలోచించాలి, అభివృద్ధి కోసం అడిగితే కేసులు పెడతారు ఎక్కడైనా? ఏం అడుగుతున్నాడు? గొడవలు పెట్టుకుంటుండు, తిడతాడు, ఆగమాగం చేస్తాడు, బెదిరిస్తున్నాడు. మీకు తెలుసు, ఆ వరంగల్లో బెదిరిస్తే కేసులు పెట్టారు. పుట్టున కేసులు పెడతారా? ఆలోచించాలి మీరు కూడా. ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రింగు గుర్తుకి మీరు ఓటేసి గెలిపిస్తే రేపు ఇవన్నీ పనులు ఏవైతే మేము చెప్పిన సంక్షేమ పథకాలు, ఇల్లులు రావాలన్నా, రేపు మీకు కొత్త పెన్షన్లు కానీ, రేపు మీకు సన్న బియ్యం ఇట్లనే మంచిగా కొనసాగాలన్నా అభ్యర్థి గెలిస్తేనే సర్పంచ్గా ఈ పనులన్నీ సాఫీగా జరుగుతాయి. పక్కన మనకి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, మన ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. రేపు పొద్దునేమనైతే ఇదే మీ సర్పంచ్ అమ్మ మా దగ్గర తీసుకొచ్చి చిట్టి రాసుకొచ్చి మంత్రి దగ్గర కూర్చుంటే సర్పంచ్ అని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అని చెప్తే ఏం కావాలని అడిగితే మా బేతిగల్లా మాకు సీసీ రోడ్లు కావాలి, ఇక మీ శివాలయానికి కూడా నిధులు కావాలి, నాకు తెలుసు చెప్పింది నాకు. మరి ఆ శివాలయానికి కూడా
అన్నా ఇక్కడ అన్న ఊరు ప్రజలందరి తరఫున వేడుకుంటున్నా, మిమ్మల్ని కోరుతున్నా. మన అధికార పార్టీలో ఉంది మా శివాలయం. గతంలో ఎన్నడో పురాతనం నిర్మించినటువంటి శివాలయము, ఆ యొక్క శివాలయం పునర్నిర్మించ నిర్మించాలని ఇక్కడ ఉన్న వారు ప్రతి ఒక్కరి ఆలోచన. దానికి మన ప్రభుత్వం ద్వారా మీ సహకారం, ప్రభుత్వ సహకారం తప్పకుండా ఉండాలి. తప్పకుండా ఈ రాబోయే మూడు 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 సంవత్సరాలలో నిర్మించాలి, నిర్మాణం పూర్తి చేయాలని కోరుతున్నాం.
మన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉంటే మంచిగా పేపర్ పెన్ రాస్తారు, స్టాంప్ వేసి. మరి మన ఇక్కడ ఉన్న ఎండోమెంట్స్ మంత్రి, టెంపుల్ల మంత్రి ఎవరు? కొండా సురేఖ అక్క. అక్క దగ్గర పోయి అక్క మరి నేను అక్క కూడా మహిళా సర్పంచ్ వచ్చింది కాబట్టి కూర్చోబెట్టి ఏ ఈ గ్రామం పేరు చెప్పి మా బేతిగల్ నేను వల్బాపూర్ నుంచి వచ్చిన, మరి వల్బాపూర్లో నాకు శివాలయం కావాలక ఇంకో మేము అందరం కలిసి మా ఊరు గ్రామ ప్రజలందరూ అడుగుతున్నారని చెప్పి అడిగితే శాంక్షన్ మేము కూడా ఉన్నాం కాబట్టి మంత్రి అని చెప్పించి శాంక్షన్ చేపించి ఇట్లా పనులు జరుగుతాయి. అదే మీరు వేరే వాళ్ళకి ఓటేస్తే ఏం చేస్తాడు? కిరికిర్లు పెడతాడు, పనులు కానియాడు, ఇబ్బంది మిమ్మల్ని పెడతాడు, మళ్ళీ ఏం పని చేయలేదు ఏం పని చేయలేదు మళ్ళీ లొల్లి స్టార్ట్ చేస్తాడు మీ ఊర్లో. సో దయచేసి అర్థం చేసుకోండి. కావాలని సీసీ రోడ్లు దాదాపు ఇంకా ఎస్సీ కాలనీలు ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ కావాలి, ఒక గ్రంథాలయం కావాలని, ఇంకా ఓపెన్ జిమ్, కరెంటు పోల్స్ కొన్ని ఉన్నాయి అవి కావాలి, సెంటర్ లైటింగ్లు ఇంకొన్ని కావాలి, సీసీ ఎస్సీ కాలనీల డ్రైనేజ్ వ్యవస్థలు కొంచెం బాగాలేవు అవి కూడా కావాలని చెప్పి, అంటే వీళ్ళందరూ ఇక్కడ ఉన్న అభ్యర్థి ఊర్లు తిరిగి ఒక అవగాహన తెచ్చుకొని సమస్యలు ఉన్నాయని చెప్పి రాసి ఇచ్చింది. అంటే ఈ రకంగా మరి కాంగ్రెస్ పార్టీ రేపు మీ సర్పంచ్ రేపు మీరు ఉంగరం గుర్తు కోటేసి మంచి మెజారిటీ ఇస్తే ఈ రకంగా మీకు పనులు చేసి పెడతారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఎలక్షన్ ఒక రోజు ముందు ఇక వాళ్ళు వీళ్ళు వచ్చి అన్ని చెప్తుంటారు, మాయ మాటలు చెప్తారు, కబుర్లు చెప్తారు.
గదలు పట్టుకుంటారు, కడుపులో తల పెడతారు. ఇక ఈ ఒక్క అవకాశం నాకు కావాలంటారు, లేక పైసలు మీకు అప్పిస్తారు కదా, నువ్వు ఓటేయకపోతే అప్పు తీసుకుంటా, పొలం దున్నేటువంటి ట్రాక్టర్ ఉంటే నీ పొలం దున్నా అని ఇట్లా అక్కర్లేనివన్నీ భయపడిస్తారు మిమ్మల్ని. ఏమి ఒక్క మీరు భయపడి ఇవన్నీ భయపడి గిట్ట మీరు ఓటు పొరపాటుగా వేరోళ్ళకి ఓటేస్తే వేరోళ్ళకి ఓటేస్తే ఐదేళ్ళు మళ్ళా ఘోష పట్టుకుంటారు, ఇల్లులు రావు, మీకు ఇవన్నీ రావు అని నేను తెలియజేస్తూ మరి రేపు జరగబోయే ఎలక్షన్లలో ఉంగరం గుర్తుకి భారీ మెజార్టీ వేసి మీరు అందే శ్రీమతి కుమార్ గారిని గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకు పేరు పేరున ఓపికగా కూర్చున్న అక్కడ అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్ళకు, అన్నలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్. జై.